హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ సాంగ్ చూపిస్తా. బ్లూ కలర్ సారీ మరి జస్ట్ ఇది మా మమ్మీ నా బర్త్డే కోరుకుంటారు. సో బ్లూ ఫాస్ట్ కలర్ ఇది బాగుందా?
హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇంకొన్ని శారీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. లాస్ట్ టైము శారీ వీడియో పెట్టాను కలెక్షన్ది, అది చాలా తక్కువ మందే చూశారు. సో అందుకనేసి ఈ వీడియో పెడదామా వద్దా అని చెప్పేసి ఇంత టైం తీసుకున్నాను. సో మీ అందరితో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి మళ్ళీ ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇంట్రడక్షన్ మా పిల్లలతో ఇస్తున్నాను అనమాట. వాళ్ళకైతే శారీ అంటే చాలా ఇష్టము. సో నేను ఎప్పుడైనా ఓపెన్ చేసి చూసుకుంటే ఫస్ట్ వాళ్ళే ఉంటారనమాట వాటిని చూసుకుంటూ. నేను శారీ కట్టుకుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈరోజు నువ్వు శారీ కట్టుకుంటున్నావా అని చెప్పేసి వాళ్ళే ముందు ఎగ్జైట్ అవుతారు. ఏ కలర్ కట్టుకోవాలని కూడా వాళ్ళే చెప్తారనమాట, అంత చిన్నపిల్లలైనా సరే. ఎన్ని డ్రెస్సెస్ వేసుకున్నా కానీ ఒక శారీలో అమ్మని చూడడం అనేది వేరు కదా, ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది. ఇది వచ్చేసి pink and sky blue colour sari అనమాట. ఇది జనరల్గా దొరికే కాంబినేషనే. సో ఇది పీకాక్స్ వచ్చాయన్నమాట దీని మొత్తానికి కూడా ఫుల్ శారీ. సో పళ్ళు పార్ట్ మాత్రం మనకి పింక్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ సిల్క్ శారీ లాగా. సో ఇదేమి ఒరిజినల్ పట్టేం కాదు, ఇది బడ్జెట్లో ఇమిటేషన్ పట్టు. సో మనకంత నేను అంత కాస్ట్ పెట్టి పట్టు శారీస్ అంత థౌజండ్స్లో పెట్టి నేను కొనను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇదంతా సింపుల్గా అయిపోవాలి అండ్ ఈజీగా కట్టుకునేలా ఉండాలి. మళ్ళీ నేను దానికోసం గంటలు గంటలు కుస్తీ పడే అంత ఇది లేదనమాట. సో చూసారు కదా, ఇది మొత్తము ఆల్ ఓవర్ శారీ మొత్తం పీకాక్స్ వస్తాయి. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అన్నీ ఇవే కదా ట్రెండ్ అవుతూ ఉన్నాయి, light weight saris. Heavy weight ఎవరు ఎక్కువ ఇష్టపడట్లేదు. దీనికి వచ్చేసి నేను బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఇవి వచ్చి ఈ మధ్య మార్కెట్లో రెడీమేడ్ బ్లౌజెస్ ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి కదా. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఈ బ్లౌజ్ తీసుకున్నాను. సో ఇవన్నీ ఏం స్టిచ్ చేయించలేదండి ప్రజెంట్. అవసరాన్ని బట్టి ఏదైనా ఈవెంట్ ఉంది, ఏదైనా ఫంక్షన్ ఉంది అన్నప్పుడు చేయించుకుందాము అని చెప్పేసి ముందు కలెక్ట్ చేసి పెట్టాను అనమాట కొన్ని బ్లౌజ్ పీసెస్ అన్నీ. సో ఇది వచ్చేసి వేరే కలర్ థ్రెడ్ ఏమి యూజ్ చేయకుండా నార్మల్ బ్లౌజ్ అనమాట. ఎందుకంటే వేరే శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ పింక్ కలర్ అనేది మనకి దేనికైనా యూజ్ అవుతుంది కదా, ఒక్క శారీ అని ఏం లేదు. నా బ్లౌజెస్ అంతా కూడా అలాగే ఉంటాయి. సో ఒక బ్లౌజ్ని నేను టూ త్రీ శారీస్కి వేసేస్తూ ఉంటాను. సో అందుకని చెప్పేసి ఇలా తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చి ఇది orange with pink colour combination అండి. దీంట్లో వచ్చేసి ఇట్లా పీకాక్ ప్రింట్ లాగా వస్తుందన్నమాట. ఇది కూడా లైట్ వెయిట్ శారీ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉంది కొంచెం. దీనికి బ్లౌజ్ ఆల్రెడీ తీసుకున్నాను, కానీ దీనికి ఏదైనా షర్ట్ టైప్ లాగా తీసుకుందాము, క్రాప్ టాప్స్ ఉంటాయి కదా అలా తీసుకుందాము అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. సో క్రాప్ టాప్ లాగా అయితే కొంచెం కవర్ అవుతుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. చూడాలి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చింది, బట్ నేను ఇంకా ఇది స్టిచ్ చేయించుకోను. నాకేంటంటే చాలా ఓల్డ్ బ్లౌజెస్ అన్నీ పోయాయండి, అసలు ఫిట్టింగ్ పర్ఫెక్ట్ లేవు, అవి అంతా బ్లాక్ అయిపోవడం, కుందన్స్ కానీ అట్లా దానిలో యూజ్ చేసిన మెటీరియల్ అంతా బ్లాక్ అయిపోవడం ఇలా జరిగిందనమాట. అందుకని మళ్ళీ కొన్ని కొన్ని బ్లౌజెస్ తీసుకుంటున్నాను, స్టిచ్ చేయిస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. ఈ శారీకి యూజ్ అవుతుంది, ఇంకో పట్టు శారీ ఉంది నా దగ్గర, దానికి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ ఇది చేయించాను అనమాట. ఇది వచ్చి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, సింపుల్గానే చేయించానండి. ఇవన్నీ కూడా నా దగ్గర చూపించినవన్నీ కూడా థౌజండ్ రూపీస్ బడ్జెట్లోనే అన్నీ. ఇంకా ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ముందు చూపిస్తాను చూడండి. యాక్చువల్గా వీడియో అటు ఇటు అయిపోయింది, సో మళ్ళీ ఎడిట్ చేయలేక అలా చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న రెడ్ శారీ వచ్చేసి నా ఫేవరెట్ శారీ. ఇప్పుడు చూపించిన అన్నిట్లో కూడా ఈ రెడ్ శారీ నా ఫేవరెట్ అనమాట. దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇది యాక్చువల్గా ఒక ఈవెంట్ కనేసి ఎత్తి పెట్టున్నాను అనమాట, నేను తీసి పెట్టుకున్నాను పక్కన. ఇది వచ్చేసి శారీ మొత్తం రెడ్ అనమాట. పెద్ద బార్డర్ వచ్చింది కింద, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి ఫుల్ డబుల్ బార్డర్ టైప్ అనమాట. మొత్తం శారీ మొత్తం ఇట్లా జరీ లైన్స్ విత్ ఫ్లవర్స్ వచ్చాయి. సో ఇది ఆర్గాన్జా టైప్లో ఉంది శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి యాక్చువల్గా నాకు ఒక డ్రీమ్ ఉంది, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యేటప్పుడు కట్టుకుందాము అని చెప్పేసి దీన్ని అలాగే సైడ్కి తీసి పెట్టాను. అది మీతో ఫ్యూచర్లో షేర్ చేసుకుంటాను. అది అవుతుందా లేదో తెలీదు, అయితే అయినా అవ్వకపోయినా అప్పటి వరకు వెయిట్ చేసి ఈ శారీ వేర్ చేద్దామని చెప్పేసి అలాగే పక్కన పెట్టాను అనమాట. అదొక గోల్ అనమాట నాకు. అది అవ్వకపోతే అసలు వేర్ చేయనండి, అలాగే పక్కకు పెట్టేస్తాను, ఇది మాత్రం ష్యూర్. అయినప్పుడు చాలా పెద్ద డ్రీమ్ అనమాట అది. సో అది అయినప్పుడు ఖచ్చితంగా ఎలాగో మీతో వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడే చెప్తే కొన్ని జరగవని నా సెంటిమెంట్. తర్వాత దీనికి వచ్చి నేను ఇలాగా మెషిన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చేయించాను అనమాట విత్ లోటస్ ఫ్లవర్స్. ఇది మ్యాచ్ అయిందా లేదా చెప్పండి. ఇది యాక్చువల్గా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కాంబినేషన్ కదండి, చాలా బాగుంది చూడ్డానికి. చెప్పాను కదండి నేను ఎక్కువ బడ్జెట్లో వెళ్ళనండి, ఎక్కువ బడ్జెట్లో వెళ్ళను.
ఇప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ ఉందనుకోండి, ఆ ఫైవ్ థౌజండ్లో నేను ఒక రెండు మూడు రకాలు తీసుకుంటాను, అంతే తప్ప ఫైవ్ థౌజండ్కి ఒక్కటే తీసుకున్నాను అనమాట. కానీ ఇక్కడి నుంచి చేంజ్ చేయాలి, ఆ ఫైవ్ థౌజండ్లోనే ఒక్కటి తీసుకున్నా చాలు అనుకోవాలి, ఎందుకంటే వార్డ్రోబ్ ఫుల్ అయిపోయింది ఇప్పటికే. సో నెక్స్ట్ టైం నుంచి అలా చేద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక సింపుల్ కాటన్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ నాకు నచ్చి తీసుకున్నాను. ఇది మెరూన్ విత్ ఎల్లో అనమాట, లెమన్ ఎల్లో టైపు. ఇదేంటంటే కొన్ని కొన్ని అఫీషియల్గా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అలాంటిది నా దగ్గర ఒక్క శారీ కూడా లేదనమాట. కొంచెం అఫీషియల్గా డిగ్నిఫైడ్గా వేసుకునేవి, సో అందుకని అది తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒక నార్మల్ ఫ్యాన్సీ శారీ అండి. ఎప్పుడైనా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి లైట్ వెయిట్ అండ్ మెటీరియల్ వచ్చేసి సాటిన్ టైప్ ఉందన్నమాట. Blue and royal blue combination చాలా బాగుందండి. ఇది కూడా చూడ్డానికి లుక్ అయితే బాగుంది, వేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. ఎక్కువ టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను, దానికోసం శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట నేను. నేను శారీ ఓపెన్ చేసినంతసేపు పిల్లలు నా చుట్టూనే తిరుగుతూ ఉంటారనమాట, భలే ఇంట్రెస్ట్ వాళ్ళకి. మొత్తం ఇది నాది, ఇది నాది, ఈ కలర్ నాది, ఇది నా బర్త్డేకి అని చెప్పేసి ఇప్పటి నుంచే పోటీ అనమాట వాళ్ళకి. నెక్స్ట్ ఇది వచ్చేసి navy blue and pink colour combination చాలా బాగుందండి. ఇది బాగా నచ్చింది కాంబినేషన్ నాకు. సో ఇది ఇది కూడా పికాక్స్ వచ్చాయి ఫుల్గా, విత్ సిల్వర్ జరీ వచ్చింది. బాగుంది శారీ, పెద్ద బార్డర్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు పెట్టిన వీడియోకి కొందరు కామెంట్ చేశారనమాట. ఏంటి అంటే అబ్బా ఎన్ని శారీస్ ఇన్ని శారీస్ కొంటుంది, వస్తూనే ఉంటాయి ఎన్ని శారీస్ అని చెప్పేసి. అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ బట్టి ఉంటుందండి. వాళ్ళ వాళ్ళు ఎఫర్ట్ చేసుకోగలిగితే కొనుక్కుంటారు, అది వాళ్ళ ఇష్టము. మనమెవరు జడ్జ్ చేయడానికి? మనకి గతి లేకపోతే పక్కన వాళ్ళు కూడా మనలాగే గతి లేకుండా బతకాలి అనేసి ఏమి ఉండదు కదండి. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కొనుక్కుంటారు. సో మీకు నచ్చినట్టు మీరు కొనుక్కోవాలి. సో ఎప్పుడు పక్క వాళ్ళు అది కొనేస్తున్నారు, ఇది కొనేస్తున్నారు, వాళ్ళేదో చేసేస్తున్నారు, వీళ్ళేదో చేసేస్తున్నారు అనే ఇంటెన్షన్ తప్ప, ఏదో పక్కన వాళ్ళు బాగుపడిపోతున్నారు అనే బాధ తప్ప, మనం ఎలా బాగుపడాలి, మన లైఫ్ని మనం ఎలా ఎంజాయ్ చేయాలి అనేది ఉండదన్నమాట. వాళ్ళు ఎంజాయ్ చేయరు, పక్కన వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చూడలేరు. లైఫ్ని ఎంజాయ్ చేసేదానికి కూడా ఒక ఇది ఉంటుందండి, దానికి కూడా ఒక ప్రాప్తం ఉండాలి. సో ఏదో ఉన్నామా, అరే టీ కూడా పక్కన వాడు ఇస్తే మనం తాగామా అన్న లైఫ్ దేనికి యూజ్ ఉండదన్నమాట. సో ఎంజాయ్ చేసే వాళ్ళని చేయనివ్వండి, మీరు చేయలేకపోతే, లేదంటే సైలెంట్గా ఉండండి. ఇంకోటి ఏంటంటే మన మీద పర్సనల్గా కామెంట్ చేస్తున్నారు, పర్సనల్గా వెళ్తున్నారు అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మన మీద జలస్తో ఉన్నారని అర్థము. మనలాగా వాళ్ళు బ్రతకలేకనే మన మీద ఆ నెగిటివిటీ అంతా చూపిస్తారనమాట. సో నేను ఏమేం పెద్ద పట్టించుకోను, ఎన్నో దాటేసి వచ్చేసాను. సో ఇంకా ఈ శారీ విషయానికి వస్తే లాస్ట్ వీడియోలో చూపించాను కదా, సో అది టైలర్ దగ్గరికి ఇచ్చి ఇలా స్టిచ్ చేయించాను అనమాట, కింద కుచ్చులు పెట్టి.
అండ్ ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా రెగ్యులర్ శారీస్ అండి, డైలీ వేర్ శారీస్ అనమాట. డైలీ వేర్ అంటే ఎప్పుడన్నా సాటర్డే సాటర్డే అలా గుడికి వెళ్తూ ఉంటాము. సో అలాంటప్పుడు కట్టుకోవడానికి అట్లా అనమాట, ఈజీగా లైట్ వెయిట్ ఉండేవి వేసుకోవడానికి అనమాట శారీస్. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా నేను ఏదో ఒక్క రోజులో కొనేసినవి కాదు, ఒక్క రోజులో నాకు వచ్చేసినవి కాదు, ఎప్పటి నుంచో ఉన్న శారీస్ అనమాట, వన్ బై వన్. సో ఇది వచ్చేసి ఈ పైన బ్లూ కలర్ శారీ అయితే దాదాపు ఈ మోడల్ మార్కెట్లోకి వచ్చి కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి. సో ఇప్పటికీ బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు, జస్ట్ అలాగా ఫాల్ కుట్టించాను. అంటే ఇన్ని ఇయర్స్ నేను అసలు శారీ కట్టుకోకుండా ఈ పిల్లలు వాళ్ళతోనే సరిపోయిందనమాట. నేను క్యారీ చేయలేక, కంఫర్ట్గా లేక ఇప్పుడిప్పుడు కడుతున్నాను. సో ఇప్పుడిప్పుడు ఆ బ్లౌజెస్ అన్నీ కుట్టిస్తున్నాను అంతే. సో దానికే ఇదైపోతున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి సాటిన్ శారీలా ఉందండి. అసలు ఈ మెటీరియల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అంత ఫ్లోయీగా ఉంది, అసలు పట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట ఈ శారీ. ఇది డిఫరెంట్ మల్టీ కలర్ లాగా వచ్చింది, నాకు భలే నచ్చింది ఈ శారీ అయితే, ఈజీగా వేసుకోవచ్చు. కిందంతా కూడా ఇట్లా నేవీ బ్లూ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా అదే వచ్చిందనమాట. దీనికి శారీలో వచ్చిన బ్లౌజ్ని నేను స్టిచ్ చేయించాను, ఇదే అనమాట బ్లౌజు. సో ఇది ఎందుకు స్టిచ్ చేయించానంటే ఈ నేవీ బ్లూ కలర్ ఒక టూ త్రీ శారీస్కి మ్యాచ్ అవుతుంది. సో అలా మ్యాచ్ అవుతాయి అనుకున్న వాటికి స్టిచ్ చేయించాను. ఇది క్లాత్ వచ్చేసి సరిపోలేదనమాట. సో ఎల్బో హ్యాండ్స్ పెట్టిద్దాం అనుకున్నాను, కానీ ఇది షార్ట్ హ్యాండ్స్ వరకే ఉంది. సో అందుకనేసి ఇదే స్టిచ్ చేయించాను. ఇది ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, మల్టీ కలర్ ఫ్లవర్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ శారీ. ఈ శారీ ఏజ్ వచ్చి ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాయండి, అంటే ట్వంటీ బిలో అట్లా ఉంటాయి. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ శారీ ఇది. ఇది ఎప్పుడో మా మమ్మీ నాకు ఫస్ట్ శారీ అనమాట తీసిచ్చింది. ఇది తర్వాత ఇది ఓల్డ్ అయిపోయింది, దీన్ని మార్చే అనింది, కానీ నాకు ఎందుకో ఇది సెంటిమెంట్ లాగా అలా ఉంచేసుకున్నాను. బట్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కట్టుకోలేదు. సో దానికి మ్యాచ్ అవుతుందని చెప్పేసి బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. అంటే బ్లాక్ మల్టీ కలర్ యూజ్ చేసుకోవచ్చు, ఈ శారీలోకి యూజ్ చేసుకోవచ్చు అని. ఇది అసలు ఈ శారీకి మ్యాచ్ అయిందా లేదా చెప్పండి కొంచెం, నాకు ఎందుకో కొంచెం డౌట్ఫుల్గా ఉంది. ఇదేమంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, సో అది వచ్చేసి నార్మల్ సిల్క్ శారీలా ఉంది కదా, కాబట్టి నాకు కొంచెం సజెస్ట్ చేయండి. ఇవి వచ్చేసి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఇది పింక్ మీద వేసుకోవచ్చు, గ్రీన్ మీద వేసుకోవచ్చు. ఒక బ్లాక్ బ్లౌజ్ ఉంటే దేనికన్నా యూజ్ అయిపోతుంది మల్టీపర్పస్గా. నెక్స్ట్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజే అండి. ఇది నాకు ఒక టూ శారీస్కి యూజ్ అవుతుంది, అందుకని తీసుకున్నాను. ఆ బ్లౌజెస్ పాడైపోయినాయి. సో బ్లౌజెస్ పాడైపోయినాయి అని చెప్పేసి ఆ శారీస్ కట్టుకోవడానికి అవ్వదు కదా, అందుకని ఇది స్టిచ్ చేయించుకుందామని తీసుకున్నాను. ఇది కూడా బేసిక్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి.
వీటితో పాటు నేను సపరేట్గా క్లాత్ పీసెస్ కూడా తీసుకున్నాను, ఓన్గా ఎంబ్రాయిడరీ చేద్దామని. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ అండి, రీసెంట్గా తీసుకున్నాను. ఆర్కే కలెక్షన్స్ అని మీకు తెలిసే ఉంటుంది కదా, దానిలోంచి తీసుకున్నాను. సిల్క్ శారీ అనమాట, అంటే ఫ్యాన్సీ సిల్క్. సో దీనికి ఏ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందో మీరు సజెస్ట్ చేయండి. సో సెల్ఫ్ వేసుకుంటే బాగుంటుందా లేకపోతే కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుందా అనేసి అర్థం కావట్లేదు. నేను వచ్చేసి లా నేను ఇంతకుముందు చూపించాను కదా violet colour blouse machine embroidery చేసి, సో అది మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇదే అండి అది, ఎందుకంటే దీంట్లో కూడా పింక్ అండ్ గ్రీన్ టచ్ అవుతుంది కదా. సో మీరు చెప్పండి మ్యాచ్ అవుతుందా లేదా, నాకు కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా బాగుందా లేదా, నా టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి ఒక చిన్న కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను.